అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేగటంతోనే ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. ఈరోజు మనం చూసినటువంటి మాటను చూసినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, 28వ తారీఖు మంగళవారము జనవరి నెల 2025వ సంవత్సరం. ఈ ఉదయ కాలంలో మనం పడకల మీద నుంచి లేగటంతోనే మనకి ఇవ్వబడిన కృపావార్తను చూసినట్టయితే నిర్గమకాండం 3వ అధ్యాయం 8వ వచనం. కాబట్టి ఐగుప్తీయుల చేతుల నుండి వారిని విడిపించుటకును ఆ దేశం నుండి విశాలమైన మంచి దేశమున అనగా కానానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను. కాబట్టి ఈరోజు మనకి ఇవ్వబడిన మాట ఏంటంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను అని ప్రభు అంటున్నాడు. ఈరోజు మనకి ఇవ్వబడిన కృపావార్త ఏంటంటే, వారిని నడిపించుటకు నేను దిగి వచ్చి ఉన్నాను అన్నాడు. ఎవరిని? దేవుని ప్రజల్ని. దేవుని ప్రజల్ని దేవుడు నడిపించడానికి దిగి వచ్చాడు. అంటే ఎక్కడికి నడిపిస్తున్నాడు అని అంటే అసలు ఏ ప్రజల మధ్యలోకి మనల్ని నడిపిస్తున్నాడు అంటే ఏ ప్రజల మధ్యలోకి మనల్ని నడిపిస్తానికి ఆయన దిగి వచ్చాడంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. రండి, దాంట్లో మొదటి మాటను చూసినట్లయితే ఉదయకాలం పడకల మించి లేకుండా మొదటి మాటను చూద్దాం రండి. ఆయన ఏ ప్రజల మధ్యలోకి మనం నడిపిస్తున్నాడు అని అంటే ఆ దేశం వచ్చేసి పాలు తేనెలు ప్రవహించే దేశమే. ఎలాంటి ప్రజల మధ్యలోకి నడిపిస్తున్నాడు అని మనం చూసినట్లయితే మొదటిగా రండి మొదటి మాటను చూద్దాం. సంఖ్యాకాండం 14వ అధ్యాయం మనం చూసినట్లయితే సంఖ్యాకాండము 14వ అధ్యాయంలో ఒక మాట రాయబడుతూ వచ్చింది, 45వ వచనం. అప్పుడు ఆ కొండ మీద నివాసముగానున్న అమాలేకీయులను కానానీయులను దిగి వచ్చి వారిని కొట్టి. ఇక్కడ మొదటి వ్యక్తులను చూస్తున్నాం. మనల్ని దేవుడు పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని నడిపిస్తున్నాడు. ఆ దేశంలో ఉన్న ప్రజలు ఎలాంటి వారు? కానానీయులు. మొట్టమొదటిగా కానానీయుల గురించి చూస్తున్నాం. వాళ్ళు ఎలాంటి వారు అని అంటే వాళ్ళు కానానీయులు దిగి వచ్చి వారిని కొట్టి. కానానీయులు ఎలాంటి వారు అంటే కొట్టేటటువంటి వారు. వారి జీవితాలు ఎలా ఉంది ఒక రకంగా చెప్పాలంటే కొట్లాట్లు గొడవలు కలిగినటువంటి వారు, అంటే అనేక ప్రజలను కొట్టేటటువంటి వారు. ఒకానొక సందర్భంలో దేవుని ప్రజలైన వారు కానానికి వెళ్ళి మరి అక్కడ ఉన్న పరిస్థితులు చూసి వచ్చినప్పుడు ప్రజలు అంటారు, అయ్యా వారి దృష్టికి మేము మిడతల వలె ఉంటేమి, మా దృష్టికి మేము మిడతల వలె ఉంటాం అంటున్నారు. అంటే అంత గొప్పవారు ఏం చేస్తున్నారంటే కొట్టేటటువంటి అనుభవం కలిగిన వారు. కానానీయుల యొక్క జీవితం చూడగా వాళ్ళు ఎలాంటి వారంటే మొదటిగా కొట్టేటటువంటి ప్రజలు. వారు అనేకులు కొడతారు, కానీ దేవుడు నడిపిస్తున్నాడు. ఎవరినైతే ప్రజలు కొట్టేవారు ఉండారో ఆ కొట్టేవారినే దేవుడు కొట్టి వారిని పక్కకు తొలగిస్తున్నాడు. దేవుడు మనల్ని నడిపించడానికి గల కారణం ఏంటంటే కొట్టే ప్రజల దగ్గరికి ఎందుకు నడిపిస్తున్నాడంటే మనం వారిని కొట్టవసరంలా, దేవుడే వారిని కొడతాడు. అవసరమైతే దేవుడే వారి మీద పగ తీర్చుకుంటాడు. కానీ మనల్ని నడిపిస్తున్నాడు దేవుడు. ఎక్కడికి నడిపిస్తున్నాడు అంటే కానానికి నడిపిస్తున్నాడు. అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎలాంటి వారు? కానానీయులు ఎలాంటి వారు అంటే ప్రజలు కొట్టేటటువంటి వారు, తిరుగుబాటు చేసేటటువంటి వారు. అలాంటి ప్రజల మధ్యలోకి దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు. అంటే మనల్ని కొట్టే, మనమే తిరగబడి మనల్ని కొట్టేటటువంటి ప్రజల మధ్యలోకి దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు. రెండోదిగా చూడగా రండి, రెండవ రాజుల గ్రంథం 11వ అధ్యాయం. రెండవదిగా ఎలాంటి ప్రజలు, మనల్ని ఏ ప్రాంతం నడిపిస్తున్నాడో ఆ ప్రజలు ఎలాంటి వారు? మొదటిగా మనల్ని కొట్టేటటువంటి వారు. రెండోదిగా కానానీయులు మనల్ని కొట్టేవారు. రెండోదిగా ప్రజలు ఎలాంటి వారు? రెండవ రాజుల గ్రంథం 11వ అధ్యాయం. రెండవ రాజుల గ్రంథం 11వ అధ్యాయంలో ఇక్కడ మనం ఒక మాటను చూస్తున్నాం. ఎవరు వీళ్ళంటే ప్రియులారా, మనం చూస్తున్నాం హిత్తీయులు. హిత్తీయుల యొక్క జీవితాన్ని గురించి చూద్దాం. రెండవ రాజుల గ్రంథం 11వ అధ్యాయము మనం చూసినట్లయితే మొదటి వచనం. అహజ్యా తల్లి అయిన అతల్యా తన కుమారుడు మృతి పొందిన తెలుసుకొని లేచి రాజకుమార నగరందు రాజకుమారులందరినీ నాశనం చేసెను. ఇక్కడ మనం చూస్తున్నటువంటి రెండో కోణాన్ని చూస్తున్నాం. ప్రియులారా, వారి యొక్క జీవితాల్లో మనం ఎంతగానో ఒక్కసారి మనం అర్థం చేసుకున్నట్లయితే హిత్తీలు కానీ ఎలాంటి వారు అని మనం చూసినట్లయితే వారి జీవితాల్లో వారి యొక్క విధానాలు చూడగా, క్షమించండి, మొదటి రాజుల గ్రంథం 11వ అధ్యాయం మనం చూద్దాం రండి. రెండో మాట చూద్దాం. మొదటి రాజుల గ్రంథం 11వ అధ్యాయం మొదటి వచనం. మోయాబీలు, ఎదోమీలు, అమోనీయులు, సిదోనీయులు, హిత్తీయులు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టుకు త్రిప్పుదురు గనుక వారితో సహవాసం చేయకూడదని, వారిని మీతో సహవాసము చేయకూడదని యెహోవా ఇశ్రాయేలుకు సెలవిచ్చి ఉన్నాడు. కాబట్టి హిత్తీలు ఎలాంటి వారంటే రెండోదిగా ఎలాంటి వారంటే వీళ్ళు వారి యొక్క మొదటిగా కానానీయులు ప్రజలను కొట్టేటటువంటి వారు. రెండోదిగా పాలు తేనెలు ప్రవహించే దేశంలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రెండో వారు ఎవరు? హిత్తీలు. వీళ్ళు ఎలాంటి వారంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, హృదయాల్ని త్రిప్పివేసేటటువంటి వారు. ఒక జనాంగమేమో ప్రజలను కొట్టేటటువంటి వారు, ఇంకో జనాంగమేమో హృదయాన్నే తిప్పేస్తుంది. అంటే మానవుని హృదయం ఏదైతే ఉందో, మానవుడి హృదయం దేవుని మీద ఏదైతే నిమగ్నమైందో, దేవుని మీద అంటుకట్టబడి ఏదైతే ఉందో ఆ హృదయాన్ని తిప్పేస్తుంది. ఇక్కడ సొలొమోను ఉన్నాడు. సొలొమోను హృదయం ఒకప్పుడు దేవుని మీద అంటుకట్టబడి ఉంది, దేవునితో సహవాసం కలిగి ఉంది, దేవునితోనే నడుస్తున్న అనుభవం సొలొమోనుకుంది. కానీ అట్లాంటి సొలొమోను హృదయం ఏమైంది? త్రిప్పివేయబడింది. కాబట్టి కానానీయులు కొట్టేటటువంటి వారు, హిత్తీలు అనే వాళ్ళు ఎలాంటి వారు అంటే హృదయాలను త్రిప్పివేసేటటువంటి వారు. అంటే దేవుని మీద మన మనసు వండుకోకుండా, దేవుని వైపు మనం వండుకోకుండా అన్య దేవతల వైపు మన హృదయాన్ని తిప్పేటటువంటి వారు హిత్తీలు. మన హృదయాన్ని అన్ని దేవతల వైపు తిప్పేటటువంటి వారు. ఇలాంటి ప్రజల మధ్యలోకి మనం నడిపిస్తున్నాడు. ఇంకా మూడోదిగా ప్రజలు ఎలాంటి వారో చూడండి. మూడోదిగా ఎజ్రా గ్రంథం 9వ అధ్యాయం. మూడోదిగా మనం చూద్దాం ఎజ్రా గ్రంథము ఎలాంటి ప్రజల మధ్యలోకి దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు. ఎజ్రా గ్రంథం 9వ అధ్యాయము మొదటి వచనం. ఈ సంగతులు సమాప్తమైన తర్వాత పెద్దలు నా యొద్దకు వచ్చి ఇశ్రాయేలును, యాజకులను, లేవీయులను, కానానీయులు, హిత్తీయులు, పెరిజ్జీలు, యెబూసీయులను, అమోనీయులు, మోయాబీలు, ఐగుప్తి అమోరీయులు అను దేశపు జనుల నుండి తమను తాము వేరుపరుచుకొనక వారు చేయు అసహ్యమైన కార్యములు తామే చేయొచ్చు. మూడోదిగా ఎలాంటి జనాంగం? ఒకటి కనాను జనాంగం కొట్టేవారు, రెండు హిత్తీలు హృదయాలను త్రిప్పివేసేవారు, మూడోదిగా చూడగా పెరిజ్జీలు. వీళ్ళు ఎలాంటి వారంటే అసహ్యమైన కార్యాలు చేసేటటువంటి వారు. వారి జీవితాల్లో చూడగా దేవుని దృష్టిలో అసహ్యమైన కార్యాలు చేస్తున్నారు, చేస్తున్నారు, చేస్తున్నాడు కదా, చేస్తున్నారు. వీళ్ళు ఎలాంటి వారు? దేవుని దృష్టిలో అసహ్యమైన కార్యాలు చేసేటటువంటి ప్రజలు. దేవుని దృష్టిలో ఎంత దారుణమైన పని చేసేవారు, దేవుడు అసహించుకునేటటువంటి పనులు చేసేటటువంటి వారు. అంటే దేవుడు ఏ పని చేస్తే అసహించుకుంటాడో అలాంటి అసహ్యమైన పనులు చేసేటటువంటి వారు. ఎవరు వీళ్ళు? పెరిజ్జీలు. మరి ఇలాంటి ప్రజల మధ్యలోకి దేవుడు నడిపిస్తున్నాడు. పెరిజ్జీలు దేవుని యొక్క మనం చూడగా దేవుని యొక్క విషయాల్లో అసహ్యమైన కార్యాలు చేస్తున్నాడు. దేవునికి అసహ్యాన్ని చేస్తున్నాడు కదా, చేస్తున్నాడు, దేవునికి అసహ్యాన్ని పుట్టిస్తున్నారు. అలాంటి ప్రజల మధ్యలోకి దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు. ఇక నాలుగోదిగా చూడగా ఆది కాండము 15వ అధ్యాయం, ఆది కాండము 15వ అధ్యాయం 16వ వచనం. అమోరీయులు అక్రమం ఇంకా సంపూర్ణం కాలేదు గనుక నీ నాలుగవ తరం వారు ఇక్కడికి మరలా వచ్చెదరని నిశ్చయంగా తెలుసుకొనుమని అబ్రహాముతో చెప్పెను. ఏ కనాను దేశానికి అయితే దేవుడు నడిపిస్తాను ముందరకు వచ్చాడో ఆ కనాను దేశాన్ని మరలా వస్తానికి సమయం ఉంది అని మొదట అబ్రహాంతో చెబుతున్నాడు. కానీ అక్కడ ఎవరుండారు? నాలుగోదిగా చూడ అమోరీయులు ఉండారు. ఎవరుండారండి? అమోరీయులు. మనం నిర్గమకాండం 3వ అధ్యాయం 8వ వచనం కాడి నుంచి 8వ వచనం చదివితే మనకు క్లియర్గా అర్థమవుతుంది వాళ్ళు ఎలాంటి వారు, ఏ ఏ ప్రజలు అక్కడ ఉండారు అన్నది మనకు అర్థమవుతుంది. ఇట్లాంటి ప్రజల మధ్యలోకి దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడండి? నడిపిస్తున్నాడు. ఒకటి, మనల్ని కొట్టే కానానీయుల దగ్గరకు నడిపిస్తున్నాడు. రెండు హిత్తీయులు మన హృదయాన్ని మార్చి త్రిప్పివేసే వారి దగ్గర నడిపిస్తున్నాడు. మూడు, పెరిజ్జీలు ఆ దేవునికి అసహ్యమైన కార్యాలు చేసే వారి దగ్గరకు నడిపిస్తున్నాడు. నాలుగోది చూడగా అమోరీయులు అంటే అక్రమం చేసేటటువంటి ప్రజలు, అక్రమము జీవితం కలిగిన వారు, అక్రమమైనటువంటి సంబంధం కలిగినటువంటి వారు, అక్రమమైన ప్రవర్తన కలిగినటువంటి వారు. ఇలాంటి ప్రజల మధ్యలోకి నడిపిస్తున్నాడు దేవుడు. ఇంకా ఐదోదిగా చూడగా ఎలాంటి ప్రజలు అంటే రండి, యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం. ఐదవదిగా ఎలాంటి ప్రజలు? యెహోషువ గ్రంథం 24వ అధ్యాయము 11వ వచనం. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 11వ వచనం. మీరు యొర్దాను దాటి యెరికో దగ్గరకు వచ్చినప్పుడు యెరికోకు యజమానులగు అమోరీయులు, పెరిజ్జీయులు, కానానీయులు, హిత్తీయులు, గిర్గాషీయులను, హివ్వీయులను, యెబూసీయులు అనువారు మీతో యుద్ధం చేయగా నేను వారిని మీ చేతికి అప్పగించితిని. కాబట్టి ఐదవదిగా ఎవరంటే, ఐదవదిగా మనం చూస్తున్నాం హివ్వీలు. ఎవరు? హివ్వీలు. కాబట్టి హిత్తీయులు ఉండారు, హివ్వీలు కూడా ఉండారు. వీళ్ళు ఎలాంటి వారు అని మనం చూసినట్టయితే యుద్ధం చేసే ప్రజలు, యుద్ధం చేసేవారు, వారి జీవితాల్లో సమాధానం అనేది పడటానికి ఇష్టపడినటువంటి వారు, యుద్ధం చేయడానికి ఇష్టపడేటటువంటి వారు, దేవుని ప్రజలైనా దేవుని బిడ్డలతోనైనా ఎవరితోనైనా యుద్ధం చేసేటటువంటి మనస్తత్వం కలిగిన వారు. ఇలాంటి ప్రజల మధ్యలోకి దేవుడు నడిపిస్తున్నాడు. ఒకటి కానానీయులు కొట్టేవారు, రెండు ఎవరు? రెండు హిత్తీలు హృదయాన్ని త్రిప్పివేసేవారు, మూడు పెరిజ్జీలు అసహ్యమైన కార్యాలు చేసేవారు, నాలుగు అమోరీలు అక్రమం చేసేవారు, ఐదు హివ్వీలు ఎలాంటి వారు? యుద్ధం చేసేటటువంటి వారు. ఇలాంటి ప్రజల మధ్యలోకి దేవుడు ఏం చేస్తున్నాడు? నిర్గమకాండం 3వ అధ్యాయం 8వ వచనం.
నిర్గమకాండం 3వ అధ్యాయం 8వ వచనం చదువుతున్నా చూడండి. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకు ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కానానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను. ఈరోజు దేవుడు మనల్ని ఎక్కడికి నడిపిస్తబోతున్నాడంటే, ఎక్కడ నడిపిస్తున్నాడంటే పాలు తేనెలు ప్రవహించే దేశం. కానీ ఆ దేశంలో ఎవరుంటారు? ఆ దేశం యొక్క మర్మాన్ని తెలియని ప్రజలు ఉంటారు. ఆ దేశం యొక్క రుచిని తెలియని ప్రజలు, అటువంటి తెలియని ప్రజలు ఉంటారు. వాళ్ళు ఎలాంటి వారు? వాళ్ళు ఏ దేశంలో ఉంటారో ఆ దేశాన్ని యొక్క మర్మాన్ని, రుచిని తెలుసుకోలేని వారు. వాళ్ళు అందుకే కొట్టేవారు ఉంటారు, ఇంకా హృదయాలు తిప్పేసేవారు ఉంటారు. ఇంకా చూడగా వారి జీవితాల్లో అసహ్యమైన కార్యాలు చేస్తున్నారు, అక్రమం జీవితం ఉంది, యుద్ధం చేసే జీవితం ఉంది. కాబట్టి మనల్ని పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి ఎందుకు ప్రవేశిస్తున్నారు, ఎందుకు ప్రవేశపెడుతున్నారంటే మనం కొట్లాడుకోకుండా, మన హృదయాలు దేవుని నుండి తొలగిపోకుండా ఉండటము, ఇంకా అసహ్యమైన కార్యాలు చేయకోకుండా, అక్రమ జీవితం జీవించుకోకుండా, ఎవరితో అసమాధానం కలిగి ఉండకోకుండా, ఇవన్నీ మనం వాళ్ళు చేసిన పని మనం చేయకోకుండా ఉండటం కొరకు పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? నడిపిస్తున్నాడు. వారిని నడిపించుటకు నేను దిగివచ్చి ఉన్నానని ప్రభు అన్నాడు. ఎందుకు ఇది మన కోసం దిగివచ్చి మనల్ని నడిపిస్తున్నాడంటే, వాళ్ళు చేసిన పనులు మనం ఆ దేశంలోకి వెళ్ళి చేయకూడదు కాబట్టి. వాళ్ళు చేస్తున్నారు, అది తప్పు కాబట్టి వాళ్ళని విడిపించేసి ఆ దేశం నుండి వాళ్ళు పంపించేసి మనకి ఇవ్వడానికి కారణం ఏంటంటే వాళ్ళు చేసిన తప్పులు మనం చేయకుండా ఉండటానికి. ఈరోజు మన జీవితంలో కానానీయులు కానీ, హిత్తీయులు కానీ, పెరిజ్జీలు కానీ, అమోరీలు కానీ, హివ్వీలు కానీ, వీళ్ళు చేసే జీవితం వీళ్ళలాగా కొట్టి మా హృదయాలు తిప్పి అసహ్యమైన కార్యాలు, అక్రమం జీవితం, యుద్ధం చేసే జీవితం మనలో ఉంటే కానానికి మనం ప్రవేశించం. వారిలాగా ఉంటే మనల్ని కూడా దేవుడు తొలగిస్తాడు. వారిలాంటి జీవితం మనలో ఉందేమో సరి చేసుకుని వారిలాంటి జీవితం లేకుండా ఆ దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు కాబట్టి ఒక మంచి జీవితం కలిగి మనం కానాన్లో ప్రవేశించే క్రైస్తవ జీవితం దేవుడు మనకు అనుగ్రహించినట్టు ప్రభు సాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రములు. మీరు ఇచ్చిన కృపకై వందనాలు. దేవా, మేము కానానీయుల్లాగా, హిత్తీల్లాగా, అమోరీల్లాగా, పెరిజ్జీల్లాగా, ప్రభా మరి హివీల్లాగా మేము జీవించుకోకుండా, దేవా హృదయాలు తిప్పేవారుగా, కొట్టేవారుగా, అసహ్యమైన కార్యాలు, అక్రమ జీవితం, యుద్ధాలు చేసేవారుగా మేము ఉండకోకుండా, మీరు మమ్మల్ని నడిపించే నడిపింపులో మీరు చెప్పినట్టు మేము వెళ్ళి మీ మాటకి విధేయత చూపించి కానాన్లో ప్రవేశించి ఆ కానాన్లో పాలు తేనెలు ప్రవహించే దేశంలో ఉండవారు ఏ తప్పులు చేస్తున్నారో ఆ తప్పులు మేము చేయకోకుండా ఆ కానాన్లోకి వెళ్ళి శ్రేష్టకరమైన జీవితాన్ని జీవించినట్టు ఈ క్రైస్తవ జీవితంలోకి వచ్చిన మేము కూడా ఆనాడు వారు కానాన్లో ఉండేవారు ఎలా చేశాడో అలాంటి జీవితాన్ని దేవుని నమ్మి కూడా ఇలాంటి తప్పుడు జీవితాన్ని మేము జీవించుకోకుండా కాపాడమని దినమంతా కూడా మీ కాపుదలను నడిపింపమని కోరుకుంటూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో వందనములు. Praise the Lord.